హాయ్ అండి అందరికీ. ఒక మంచి ముగ్గు వేస్తుంది అత్తయ్య, చూడండి. మీకు నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ మాత్రం చేయండి. ఎందుకంటే అత్తయ్య హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట తన ముగ్గు నచ్చి ఎవరైనా కామెంట్ చేశారంటే. అలాగే తన ముగ్గులు చాలా బాగా వేస్తుందండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంక ఈరోజు కూడా ఒక మంచి ముగ్గు వేయిస్తున్నాను. ఇది వచ్చేసి ఇస్సారాకు ముగ్గు అని అంటారండి దీన్ని. మేమైతే అలాగే పిలుస్తాము. ఈ ముగ్గు చాలా బాగుంటుంది, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. చూసారా ఇట్లా మంచిగా వేస్తుందో ముగ్గు అనేది. ఇస్సరాకు ముగ్గు అండి ఇది. మేమైతే అట్లనే పిలుస్తాం. మీరైతే ఎట్లా పిలుస్తారు ఈ ముగ్గుని? మీకు కూడా తెలుసా ఇది ఇస్సరాకు ముగ్గు అనేది? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ముగ్గు ఎలా ఎంత మంచిగా వేస్తుందో. దీంట్లో ఇంకా మంచిగా మనం కలర్స్ నింపామంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎట్లయినా పెద్దవాళ్ళకైతే మెలకల ముగ్గులని ఇట్లాంటి ముగ్గులని మంచిగా వేస్తారండి. ఇలాంటి కళ అనేది కొంతమందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండదు. కొంతమందికి వెయ్యాలనే ఆశ ఉన్నా ఇట్లా రాదనమాట. ఇంకా కొన్ని కొన్ని ఇట్లనే ఉంటాయి. పెద్దవాళ్ళకైతే అన్నీ మంచిగా వస్తాయి అన్నమాట ముగ్గులు. చూసిరా ఎంత మంచిగా ఉందో, ఎక్కడ కూడా క్రాస్ అవ్వలేదండి ముగ్గు అనేది, అంత బాగా వేస్తుంది అత్తయ్య అన్నమాట. ఇంకా నేను ముగ్గు వేయడం అంటే నాకైతే డిజైన్సే వస్తాయి అన్నమాట, చుక్కలు పెట్టేసి అంత పెద్దగా రావు. చూసారా దీనికి ఇంకా డెకరేషన్ చేసిందనమాట ముగ్గుని. ఇంకా పైకి అనేది వెళ్దాం రండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. ఈ టైంలో ఎండ ఎక్కువగా ఉంటుంది కదా. చూసారా పైన ఇది ఎక్కువగా ఎవరు పైకి రారనమాట, అందుకని ఇట్లా ఉంది. ఎక్కువ ఇప్పుడు మొత్తం ఎవరు పైకి రారు ఎండాకాలంలో. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఎండలు అయితే చాలా ఎక్కువ అండి. నేనైతే ఒక పని చేస్తాను అండి, నాకైతే చాలా ఇష్టం ఈ పని. పక్షులు ఉంటాయి కదండి, వాటికి వాటర్ పెడతాను. ఎందుకంటే 11:30 12 మధ్యలో వచ్చి ఖచ్చితంగా పక్షులకు నేను వాటర్ అనేది పెడతానండి. నా దగ్గర ఫుడ్ ఉంటే ఫుడ్ పెడతాను, లేకపోతే స్నాక్స్ అయినా పెడతానండి. ఎందుకంటే పక్షులకు వచ్చి ఎండాకాలం వాటికి ఎక్కడ ఫుడ్ దొరకదు, చెట్ల మీద పండ్లు కూడా ఉండవండి. ఎందుకంటే ఎండలకి పళ్ళు కూడా కాయడం తక్కువ అనమాట. అలాగే వాటికి దాహం అనేది కూడా ఈ ఎండాకాలం అనేది ఎక్కువ అవుతుంది. అందుకనేసి వాటర్ ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే ఈ వాటర్ పెట్టడం వల్ల మంచిగా పుణ్యం వస్తుంది అని అంటారు, కానీ ఆ పుణ్యం ఏమో కానీ పాపం వాటికైతే దాహం అనేది తీరుతుందనే ఒక మంచి సంతోషం ఉంటుందండి. నేనైతే మంచి హ్యాపీగా ఫీల్ అవుతా. నేను పెట్టంగానే ఇంకా మంచిగా వచ్చి తాగుతాయండి, ఫుడ్ కూడా తింటాయి, అన్నం కూడా పెడతాను. ఇంకా ఇట్లా మంచిగా వాటర్ చల్లానంటే కొంచెం మెత్తబడి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, ఎండకు డ్రై అవ్వకుండా. ఇంకా అవి ఎప్పుడైనా వచ్చి తింటాయన్నమాట. అలాగే నేను ఒకే చోట వాటర్ కాకుండా ఇది పెద్దది కదా పైన, ఇంకొక 2 చోట్ల కూడా ఇట్లా వాటర్ పోసి పెడతానండి. వాటర్ పోసినప్పుడు చుట్టూ ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది పోస్తాను. ఎందుకంటే పక్షులు పైనుంచి ఎగిరి కింద నిలబడాలి కదండి, వేడిగా ఉండకుండా ఇట్లా వాటర్ అనేది పోస్తానండి. నాకైతే ఇలాంటి పని అంటే నాకు ఇష్టం అన్నమాట. ఇంకా వంటలు అయితే మొత్తం అయిపోయినాయి, కానీ ఫైనల్గా ఒక్క వంట చేయాలి. ఏంటంటే ఇక్కడ ఎక్కువ సైడ్ డిష్ లేనిది తినరనమాట కూరలలో. అందుకనేసి బెండకాయ తాలింపు అనేది చేస్తున్నా సైడ్ డిష్గా. ఈ కర్రీ అనేది అన్నంలో కలుపుకొని తినడానికైతే బాగుండదు, సైడ్ డిష్గానే తింటారనమాట. ఇంకా అన్నం వండాను, కూర కూడా వండానండి, రసం కూడా పెట్టాను. ఇంకా ఫైనల్గా ఈ బెండకాయ తాలింపు అనేది చేయాలన్నమాట. ఇంకా నేనైతే తెలంగాణలో ఉన్నప్పుడైతే ఒకటే వంట చేసేదాన్ని, ఇన్నేసి వంటలు అయితే చేయలేదు. ఇక్కడైతే చేయాలండి, ఇక వాళ్ళకి అలవాటు అనమాట మా వారికి. కాబట్టి వాళ్ళ వంటలే నేను నేర్చుకున్నాను, అవే చేస్తానన్నమాట. అవే ఇంకా నాకు కూడా అవే ఇష్టమైపోయింది. వండడం వల్ల, తినడం వల్ల. నాకు ఒక్కదానికి ఏమి ఇష్టమో అది మాత్రం నేను చేసుకోను, అందరు తినే మాదిరిగానే చేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి నా వంట చేస్తాను. కానీ ఏది చేసినా లాస్ట్లో మా ఇంట్లో మాత్రం రసం, పెరుగు మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇది బెండకాయ అయితే దీంట్లో ఉల్లిపాయలు కూడా అవసరం లేదండి. ఊరికే ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచి ఆయిల్లో వేసేసి ఆ తర్వాత ఇలా బెండకాయలు వేసి ఆవిరిపైన ఉడికించాల్సిందేనండి. ఉప్పు వేసి, పసుపు వేసి, ఉప్పు వేసి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో మీకు వంట చూపిస్తున్నాను కాబట్టి బెండకాయలు ఎగిరి పడుతున్నాయి చూడండి. ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలండి, వీడియో తీసే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు, నేనే తీయాలా, నేనే కలపాలన్నమాట. ఇంకా ఉప్పు అయితే వేసిన ఫైనల్గా 2-3 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి మూత పెట్టి, లేకపోతే అడుగంటిపోతాయి బెండకాయలు. ఈ బెండకాయల్ని కట్ చేసినాక కొద్దిసేపు అయితే మంచిగా ఆరబెడతా, ఈ బంక అనేది పోతుందండి. ఆరబెట్టినాక వండుతా. ఫైనల్గా అయితే వంటలు రెడీ అయిపోయినాయి, చూపిస్తాను ఏం వండినా అనేది. వైట్ రైస్ అండి. మీరు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తే మాత్రం కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ ఇవ్వండి. ఇదేమో వంకాయ పప్పు, బాగుంటుంది తెలుసా అండి. ఈ వంకాయ పప్పు సూపర్గా ఉంటుంది. వంకాయలు, పచ్చిమిరపకాయలు వేసి, అలాగే కొంచెం చింతపండు వేసి ఉడకపెట్టేసి పప్పు గుత్తితో మంచిగా రుబ్బేసి పోపు పెడతారనమాట. ఇంకా బెండకాయ తాలింపు ఇదేనండి, సైడ్ డిష్గా తింటారు ఇది పప్పులోకి, బాగుంటుందండి ఇది కూడా. ఇంకా ఈరోజు వంటలు వచ్చేసి అయితే నావి ఇవే. ఇన్నేసి వంటలు అయితే ఖచ్చితంగా మా ఇంట్లో చేయాలండి. ఇక్కడ ఇంకా తమిళనాడులో మాత్రం ఇలానే తింటారనమాట. లాస్ట్లో వచ్చేసి రసం అండి. లైక్ మాత్రం ఇవ్వండి.